హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి మొత్తం అయితే ఈరోజు ఎపిసోడ్లో నామినేషన్సే కంప్లీట్గా చేయడం జరిగింది. అందరి నామినేషన్స్ ఒకటే రోజు అయిపోయినాయి. ఇంతకుముందు టూ వీక్స్ అయితే టూ డేస్ నామినేషన్స్ ఎపిసోడ్స్ వచ్చేది, ఈసారి వన్ వీక్తోనే కంప్లీట్ చేశారు. మరి ఎలా కంప్లీట్ చేశారు ఏంటి, ఎవరు ఎవరిని నామినేట్ చేశారు, ఏ కారణం చేత నామినేట్ చేశారు, మొత్తానికైతే ఫుల్ అగ్రెసివ్గా అయితే ఈసారి నామినేషన్స్ జరిగినాయి. ఎందుకంటే ఫస్ట్ సెకండ్ ఈ రేంజ్లో జరగలే, ఈసారి నామినేషన్స్ మాత్రం చాలా అంటే చాలా అగ్రెసివ్గా జరిగింది. ఎందుకంటే బాగా డిస్టర్బెన్స్ అయితే వచ్చినాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం. అయితే ఫస్ట్ ముందుగా ఆదివారం రోజు ఎపిసోడ్ అయిపోయిన తర్వాత జరిగిన విషయాల గురించి అయితే మాట్లాడుకుర్రు. సోనియా వెళ్ళి యష్మితోని అడుగుతుందనమాట, యష్మి నన్ను రెడ్లో ఎందుకు ఉంచావు ఏంటి అని అడిగితే యష్మి చెప్తుంది, సోనియా నీ స్ట్రెంగ్త్ ఏందో నాకు అర్థం కాలేదు, ప్లస్ నువ్వు ఇంకా బాగా ఆడుతావు అనుకున్నా కానీ నేను అనుకున్నంత రేంజ్లో నువ్వు ఆడలేదు, అందుకే నేను రెడ్లో పెట్టా. అదేవిధంగా ప్రేరణ కూడా సంచాలకులుగా సరిగా చేయలేకపోయింది, అందుకే తనను కూడా రెడ్లో పెట్టా. శేఖర్ గారిని కూడా ఆయన కూడా కరెక్ట్గా టాస్కులు కానీ ఏదైనా కరెక్ట్గా లేడు, అందుకే అతను కూడా రెడ్లో పెట్టా అనేది చెప్తుంది. ప్లస్ నన్ను నేను కూడా అసలు నేను కూడా సరిగా ఆడానా లేదా అని నన్ను కూడా నన్ను నేను కూడా రెడ్లోనే అని అయితే చెప్పుకున్నా. ఆ విధంగా అయితే చీఫ్గా కూడా నేను కోల్పోయాను కదా అని చెప్తుంది. ఇది విషయం అయిపోగానే ఇంకొకటి, విష్ణు, సీత, నైనిక వీళ్ళ ముగ్గురు డైనింగ్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటుంటారు. మామూలుగా బాత్ కానీ వేస్తుంటారు, ఎలా ఎవరిని నామినేట్ చేశారు ఏంటి, నాగార్జున సారు ఏమన్నారు ఏంటి అనేది సండే రోజు జరిగిన ఎపిసోడ్ గురించి అయితే మాట్లాడుకుంటారు. అది అయిపోయిన తర్వాత అయిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ సినిమా చూపిస్తా మామ సాంగ్ తోటి అయితే మండే స్టార్ట్ అవుతుంది. సినిమా చూపిస్తా మామ సాంగ్ తోటి అయితే మండే రోజు వాళ్ళు లేవడం జరిగింది. తర్వాతకి విష్ణుప్రియ, నైనిక, సీత అండ్ నిఖిల్, అభయ్ వీళ్ళందరూ కూర్చొని ఒక దగ్గర డిస్కషన్ చేసుకుంటుంటారు ఎర్లీ మార్నింగ్. అప్పుడు వాళ్ళ దగ్గరికి ప్రేరణ వస్తుంది. వచ్చి బ్రేక్ఫాస్ట్ ఎగ్స్ బాయిల్ చేసి ఏదైనా చేయాలనుకుంటున్నా అని ఆమె అనగానే అక్కడనే ఉన్న సీత చెప్తుంది, ఫైవ్ ఎగ్స్ తోటి ఏం చేస్తావు అక్క అంటే పక్కనే ఉన్న విష్ణుప్రియ అంటది, ఫైవ్ ఎగ్స్ ఎక్కడ ఉన్నాయి, త్రీ ఎగ్స్ ఉన్నాయి కదా అంటే, అదేంటి నిన్న ఫైవ్ ఎగ్స్ ఉన్నాయి కదా అని ప్రేరణ అంటది. లేదు నైట్ నేను ఒక టూ ఎగ్స్ బాయిల్ చేసుకుని తినేసా, నాకు కొంచెం ప్రోటీన్స్ అవసరమైనాయి అని విష్ణుప్రియ అంటది. అక్కడ కొంత ప్రేరణ అయితే మరి అనీజ్గా అంటే ఆమె కొంచెం ఇబ్బంది పడ్డది. అరే ఐదు ఎగ్స్ ఉన్నదే ఫైవ్ ఎగ్స్, ఇక్కడ ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నాం, అడ్జస్ట్ చేసుకోవాలి ఆ ఫైవ్ ఎగ్స్ తోటే, కానీ టూ ఎగ్స్ నువ్వు ఎలా తింటావు, తింటే ఒక ఎగ్ అని తినాలి కానీ రెండు తినడం అయిందా అంటే మొత్తానికి ఆ టాపిక్ డైవర్ట్ అవుతుంది, అది అలా అయిపోతుంది. తర్వాతకి యష్మి యష్మి విష్ణుప్రియ మరియు నైనిక ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని డిస్కషన్ చేస్తారు. డిస్కషన్ చేసేటప్పుడు నైనిక అండ్ విష్ణు నైనిక అండ్ విష్ణు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. అరే చికెన్ దొంగతనం ఎలా చేశారే అసలు అని వాళ్ళు దాని గురించి మాట్లాడుకుంటుంటారు. అంటే అక్కడే ఉన్న యష్మి అయితే యష్మి కూడా ఉంటుంది, ఎందుకంటే యష్మి కదా చెప్పేది. అయితే యష్మి ఇన్వాల్వ్ అయ్యి చెప్తుంది అనమాట, చికెను మేము తీసుకోవాలనుకున్నాం కానీ చాలా తక్కువ తీసుకోవాలనుకున్నాం, చికెన్ తీసుకోవాలనుకున్నాం కానీ చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోవాలని అయితే అనుకున్నాం, కానీ ఏదో చిలిపిగా దొంగతనం చేద్దాం రా ఒకటి రెండు అట్లా తీద్దామని అనుకున్నాం, కానీ నాకు తెలియదు అంత క్వాంటిటీ తీసుకుందని అయితే యష్మి చెప్తుంది. మొత్తం ఏమో ఎవరేం చెప్తారో ఏమో, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అని అయితే విష్ణు అండ్ నైనిక అనుకుంటారు. అది అలా ముగుస్తుంది. తర్వాతకి విష్ణుప్రియ నిఖిల్తో నిక్ విష్ణుప్రియ నిఖిల్ తోటి అంటుంటుంది అనమాట, అంటుంటుంది అభయ్ అన్న మా దగ్గరకు వచ్చిన ప్రతిసారి flipping words trying to pushing everything Yashmi అని అయితే చెప్తుంది అనమాట. అంటే ఏదున్నా సరే అభయ్ అన్న వచ్చి మా దగ్గరికి ఏ మిస్టేక్ జరిగినా సరే దానికంత కారణం యష్మినే అన్నట్టుగా మా దగ్గరికి వచ్చిన ప్రతిసారి చెప్తున్నాను తను అన్నట్టుగా చెప్తుంది. దీని తర్వాతకి నామినేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. నామినేషన్స్ ప్రక్రియ వ్యర్థం అనే తెలుగు అంటే డస్ట్బిన్, డస్ట్ వేయాలన్నమాట, నా వ్యర్థం అని అయితే ఇది నడుస్తుంది. ఈ నామినేషన్లో ఫస్ట్ సీత వస్తుంది. సీత వచ్చి యష్మి అండ్ పృథ్వీ వీళ్ళిద్దరిని నామినేట్ చేస్తుంది. తర్వాతకి విష్ణు వస్తాడు, విష్ణు విష్ణుప్రియ వస్తుంది. విష్ణుప్రియ వచ్చి ప్రేరణ మరియు యష్మిని వీళ్ళిద్దరిని నామినేట్ చేస్తుంది. తర్వాతకి మణికంఠ వస్తాడు, అతను యష్మి మరియు పృథ్వీ వీళ్ళని నామినేట్ చేస్తాడు. ప్రేరణ వస్తుంది తర్వాతకి, ఆమె సీత మరియు విష్ణు వాళ్ళిద్దరిని నామినేట్ చేస్తుంది. తర్వాతకి ఆదిత్య వస్తాడు, విష్ణు మరియు మణికంఠని నామినేట్ చేస్తాడు. తర్వాతకి నైనిక వస్తుంది, సోనియా మరియు ప్రేరణ వీళ్ళిద్దరిని నామినేట్ చేయడం జరుగుతుంది. తర్వాతకి యష్మి వస్తుంది, మణికంఠని మరియు నైనికని వాళ్ళిద్దరిని నామినేట్ చేస్తుంది. తర్వాతకి నబిల్ వస్తాడు, తను యష్మి మరియు ప్రేరణ వాళ్ళిద్దరిని అయితే నామినేట్ చేస్తాడు. పృథ్వీ వస్తాడు తర్వాతకి, అతను సీత మరియు నైనిక వీళ్ళిద్దరిని అయితే నామినేట్ చేస్తాడు. యాజ్ యూజువల్ గొడవలు అయితే ప్రతి అందరూ అందరితోటి అయితే గొడవలు జరిగినాయి అనమాట. తర్వాతకి సోనియా వస్తుంది. సోనియా వచ్చి నైనిక మరియు యష్మి వీళ్ళిద్దరిని అయితే నామినేట్ చేస్తుంది. తర్వాతకి ఫైనల్గా నామినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఎవరెవరు నామినేషన్లో ఉన్నారు అనేది ప్రేరణ అండ్ నైనిక, పృథ్వీ, మణి, విష్ణుప్రియ, సీత, యష్మి వీళ్ళు నామినేషన్లోకి వస్తారు. అయితే చీఫ్స్ అయినటువంటి నిఖిల్ అండ్ అబ్బాయిలో ఎవరైనా ఒక ఇద్దరు ఖచ్చితంగా నామినేషన్లోకి రావాలి. మీరిద్దరు డిస్కషన్ చేసుకుని ఎవరు నామినేషన్లోకి వస్తారో తెలియజేయండి అంటే వాళ్ళిద్దరు పక్కకి వెళ్ళి మాట్లాడుకొని, అరే నిఖిల్ నువ్వు ఆల్రెడీ రెండు సార్లు నామినేషన్లో ఉన్నావు కదా, ఈసారి నీ నామినేషన్లోకి వెళ్తా అని అయితే అభయ్ నేనే నామినేషన్లో ఉంటాను బిగ్ బాస్ అని చెప్తాడు. తర్వాతకి అభయ్ కూడా నామినేషన్లోకి వస్తారు. మొత్తం ఎనిమిది మంది నామినేషన్లో ఉన్నారు ఈసారి. ఈసారి ఈ రోజు నుంచే ఓటింగ్ లైన్స్ అయితే లైన్స్ స్టార్ట్ అవుతాయి. మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఓట్స్ వేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.